శుక్రవారం నెల్లూరు జిల్లాలో సీఎం పర్యటించనున్న విషయం తెలిసిందే. అయితే ఈ పర్యటనలో భాగంగా నెల్లూరు మైపాడ్ రోడ్లో స్మార్ట్ స్ట్రీట్ దుకాణ సముదాయాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించాల్సి ఉంది. అయితే వాతావరణ పరిస్థితులు అనుకూలత సరిగా లేకపోవడంతో ప్రతికూల వాతావరణ పరిస్థితుల దృష్ట్యా నెల్లూరు స్మార్ట్ స్ట్రీట్ ప్రారంభోత్సవ కార్యక్రమం రద్దయింది. ఈదగాలి రెవెన్యూలోని Vishwasamudra bio energy ethanol plant, Nandagokulam life school, Nandagokulam Sevad బుల్కాజ్ ప్రారంభోత్సవాలు సీఎం కార్యక్రమ షెడ్యూల్ ప్రకారం యథావిధిగానే కొనసాగుతాయని అధికార వర్గాలు ఇప్పటికే వెల్లడించాయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.